స్టూడియో మున్సిపల్ వైస్ చైర్మన్ పై విశ్వాసం లేదంటూ చేతులెత్తిన ముప్పై మంది కౌన్సిలర్లు మున్సిపల్ వైస్ చైర్మన్ ఫరీద్ పై నెగ్గిన అవిశ్వాసం నోటిఫికేషన్ వచ్చాక వైస్ చైర్మన్ ఎంపిక బిఆర్ఎస్ సీనియర్ నాయకులు మార్ని వెంకన్న కే మెరుగైన అవకాశాలు ఎన్నిక కాబడదు వారి యొక్క పని విధానం అంటే కౌన్సిలర్ల పట్ల ఉండే విధానం కావచ్చు వార్డుల అభివృద్ధిలో కావచ్చు పట్టణ అభివృద్ధిలో కావచ్చు వారి యొక్క పని విధానానికి బాగలేదని చెప్పేసి అని వారు కౌన్సిలర్లందరినీ కోఆర్డినేషన్ చేసుకునే దాంట్లో లోపం ఉందని చెప్పేసి అని కౌన్సిలర్లను మొత్తం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎలాంటి యొక్క పనులు చేయలేదని దృష్టితోటి ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్సు విశ్వాస తీర్మానానికి నోటీస్ జరిగింది అది ఇచ్చిన తర్వాత ఈరోజు కలెక్టర్ గారు ఈరోజు భేటీ పెట్టి ఈరోజు అవిశ్వాస తీర్మానం ఎన్నిక నిర్వహించడం జరిగింది ఆ ప్రక్రియలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్స్ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు ఒకరు వ్యతిరేకంగా ఓటేసుకున్నారు పరిధి గారు ఒక ఇద్దరు తటస్థంగా ఓటేశారు ఆ ప్రకారం ఏంటంటే అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ఇప్పుడే ఆర్డీఓ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్గా ప్రకటించారు ఇది దీనికి సంబంధించిన అంశం ఫర్దర్ మళ్ళీ వైస్ చైర్మన్ ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది కలెక్టర్ గారు నిర్ణయిస్తారు దాని ప్రకారంగా వచ్చేసి బాలు ఫర్దర్ అని మనం ఏం చేసేది కాదు ఎన్నికలు మన మన ఇప్పుడైతే కలెక్టర్ గారు మళ్ళీ ఎప్పుడైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు ఫర్దర్ ఎవరైనా అప్పుడు ఎవరి అయినా నిర్ణయించేది ప్రజలకు హక్కు ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజలు ఎంత పెద్ద నాయకుడైనా కావచ్చు ప్రజల అభిష్టమే కానీ లేదు మనను ఎన్నుకున్న కౌన్సిలర్లు కానీ విస్మరించినప్పుడు ఇట్లాంటి పరిణామాలే జరుగుతాయి కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షించే విధంగా ఈరోజు కౌన్ కౌన్సిలర్లు అందరం కానీ ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది సంతకాలు పెట్టినందులో దానికన్నా ఎక్కువ మంది పాల్గొని అవిశ్వాస తీర్మానం నెగ్గే విధంగా సహకరించారు కాబట్టి మహిబాద్ పట్టణ ప్రజలకు మరియు కౌన్సిలర్లందరికీ కూడా కృతజ్ఞతలు Mas é pro